Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, ఈ వాతావరణం అంతా చూస్తుంటే మీకు అర్థమై ఉంటుందండి. మనం ఈరోజు ఏల్చల పురుషోత్తమ రెడ్డి గారి గిత్తల షెడ్లో ఉన్నాము. ఒకసారి చూద్దాం వారి దగ్గర ఎన్ని గిత్తలు ఉన్నాయో. చాలామంది అడిగారండి వారి గిత్తల షెడ్ చూపించమని. ఒకసారి చూపిస్తాను. ఏల్చల ప్రసన్నారెడ్డి గారు, నాదర్గుల్ గ్రామం, బాలాపూర్ మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి గిత్తల షెడ్ అండి. మున్నాబాయ్ అండి, మున్నాబాయ్ గిత్త వద్దులే. ఈ సంవత్సరం సీనియర్లో దిగబోతుంది. నెక్స్ట్ పందెం వస్తారంటండి మరి చెప్పారు. డోజర్ బాయ్ అండి. చూసారు కదండి dozer boy. Junior Rocky boy, junior Johnny boy, మన జానీబాయ్ అండి. మీ అందరికీ తెలిసిన గిత్త జానీబాయ్. Junior Johnny boy, junior Rocky boy, డోజర్ బాయ్, మున్నాబాయ్. చూసారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తవారు కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.